ఉత్తమ ఎమ్మెల్యేగా ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు ఉత్తమ ఎమ్మెల్యే ఇచ్చే ఈ రోజు టిక్కెట్ లేకుండా ఇవ్వడం అది ఎంతవరకు కరెక్ట్ వైసీపీ వాళ్ళ టికెట్లు అమ్ముకున్నామని చెప్పారు ఇప్పుడు అమ్ముకుంది ఎవరు కుటుంబం అన్యాయం జరిగింది కాబట్టి టీడీపీ రాష్ట్ర వ్యాప్తంగా రాదని చెప్పేసి ఈ శ్రీకాకుళం చల్లని ఈ సభ తెలియబోతున్నా చంద్రబాబు నాయుడు గారిని చెప్పేస్తున్నాం ఆయనకుడితే చంద్రబాబు నాయుడు ఢిల్లీలో గెలిపారా ఉత్సాహంగా పనులు చేస్తున్నారు తెలుగు మేము పోరాటానికి ధర్ణాలకి పార్టీ కోసం అన్ని ఖర్చు పెడితే పార్టీ టికెట్ కోసం ఖర్చు పెట్టడానికి టికెట్ ఇస్తారా చాలా దారుణం చంద్రబాబు నాయుడు గారు టికెట్ గారు ఉత్తమ ఎమ్మెల్యేగా ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు ఉత్తమ ఎమ్మెల్యే ఇచ్చే ఈ రోజు టిక్కెట్ లేకుండా ఇవ్వడం అది ఎంతవరకు కరెక్ట్ వైసీపీ వాళ్ళ టికెట్లు అమ్ముకున్నామని చెప్పారు ఇప్పుడు అమ్ముకుంది ఎవరు టికెట్ నినా రెండు కుటుంబం అన్యాయం జరిగింది కాబట్టి ఇక్కడ టీడీపీ రాష్ట్ర వ్యాప్తంగా రాదని చెప్పేసి ఈ శ్రీకాకుళం చెల్లని నేను కొట్లాడుతున్నాను ఈ సభ మనం ఇంకా తెలియబరుస్తున్నా